ప్రపద్యే. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం నాలుగో పాసురం అనుసంధానం చేసుకుందాం. ఈ పాసురంలో అమ్మవారు వర్షాధిపతి అయిన ఆ వరుణుణ్ణి ప్రార్థిస్తూ కనిపిస్తుంది అన్నమాట. ఎందుకు ప్రార్థించిందయ్యా అంటే, తాను తన చెల్లెలతో కలిసి స్నానం చేయాలి. మార్గశిర స్నానానికి కూడా చాలా విశేషం ఉంది. ఆ మార్గశిర స్నానం చేయడం కోసం దేవాలయంలో ఉన్న కొలను నిండుగా ఉంటే స్నానం చేయడానికి బాగుంటుందని చెప్పి ఆ గోదాదేవి ఆ వరుణుడిని ప్రార్థన చేయసాగింది. ప్రార్థన చేస్తే వర్షం పడుతుందా అయ్యా అంటే, పరమాత్ముడిపై అచంచలమైన భక్తి ఉన్నవారికి ప్రకృతి సర్వకాలం యందు మనకు సహకరిస్తుందని తెలియజేయడమే ఈ పాసురం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. వర్షం పడడం అంటే ఏదో వచ్చి ఒక జల్లు పడి వెళ్ళిపోవడం కాదు, కుండపోత వర్షంలా కురవాలట. ఎందుకు కురవాలయ్యా అంటే అక్కడున్న కొలములు చెరువులు అన్ని నిండడం కోసం. వర్షం పడడం కూడా ఎలా పడాలో కూడా చెప్పింది అమ్మవారు. మేఘం నిండుగా ఉంటే వర్షం బాగా పడుతుంది కాబట్టి మేఘం ముందు వెళ్ళి సముద్రంలో ఉన్న నీటిని కడుపు నిండా త్రాగాలట. ఆ త్రాగాక మేఘం ఎలా కనపడాలంటే నీలమేఘశ్యాముడైన మహావిష్ణువు రూపంలో కనపడాలంట. నల్లని మబ్బు వర్షాన్ని ఎక్కువ వర్షిస్తుంది తెల్లని మబ్బు కంటే. కాబట్టి ఆ నల్లని మబ్బు మనకి నీలమేఘశ్యాముడైన మహావిష్ణువులా కనిపించాలట. ఆ మబ్బు నుంచి వస్తున్న మెరుపులు విష్ణువు చేతిలో ఉన్న చక్రం నుంచి వస్తున్న కాంతుల్లా మనకు కనిపించాలట. ఆ మేఘం నుంచి వస్తున్న ఉరుముల శబ్దం విష్ణువుని శంఖనాదం నుంచి వస్తున్న నాదంలా మనకు వినిపించాలట. వర్షం ఎలా కురవాలయ్యా అంటే విష్ణువు చేతిలో సారంగం అనే ధనస్సు ఉంటుంది. ఆ ధనస్సు నుంచి వస్తున్న బాణ పరంపరల్లా పడాలట. శ్రీరాముడి గురించి లక్ష్మణస్వామి సుగ్రీవుడికి చెప్తారు అరణ్యకాండలో. శ్రీరాముడు 1 గంట 40 నిమిషాల్లో 14,000 మంది ఖరదూషణాదులనే రాక్షసులను హతమార్చారు. అప్పుడు స్వామి తన బాణ తుర్యనం నుంచి బాణం ఎప్పుడు తీశారో, విల్లుకి ఎప్పుడు ఎక్కువ పెట్టారో, ఎప్పుడు సంధించారో, ఎప్పుడు అది వెళ్ళి తన గమ్యాన్ని చేరిందో, ఎప్పుడు రాక్షసులు హతమారిపోయారో చూడడం ఎలా ఉందంటే రాముని యొక్క భుజాలు తాండవం చేస్తున్నాయా అన్నట్టు ఉందట. అటువంటి దృశ్యాన్ని ఇక్కడ వర్ణిస్తూ అమ్మవారు మేఘం నుంచి కురుస్తున్న వర్షం, బాణం నుంచి వస్తున్న పరంపరలా, విల్లు నుంచి వస్తున్న బాణ పరంపరలా ఉండాలని తెలియజేస్తుంది ఈ పాసురంలో. వర్షం ఎందుకు కురవాలి అంటే పైకి తాను స్నానం చేయడానికి అవసరం అన్నట్టు కనపడ్డా వర్షం పడితే సకల ప్రాణకోటి ఆహ్లాదిస్తుంది. వర్షం వద్దు అనేవాడు భూమి మీద ఎవరు ఉండరు. అటువంటి వర్షం పడడం వల్ల సాగునీరు త్రాగునీరు కలిగి లోకమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారి లోపల ఆంతర్యం అన్నమాట. అట్లా మనకు ఆ మహావిష్ణువు అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగి అటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యములు మనపై ఎప్పుడూ ఉండి స్వామి అనుగ్రహం మనపై ఉండాలని తలుస్తూ స్వస్తి.